నమస్తే, నేను మీ సతీష్. AndhraPradesh లో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలపైన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ మాత్రం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఎన్నికల హామీలను అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రజల్ని, ముఖ్యంగా మహిళల్ని మోసం చేస్తుంది అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఈ రోజున కూటమి ప్రభుత్వం మరి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకుండా మోసం చేస్తూ ఉంది. ముఖ్యంగా మహిళల్ని, అంటే అక్క చెల్లెళ్ళకి ఆర్టీసీ బస్సులు ఉచితంగా అందిస్తామని చెప్పి పదహారు కేటగిరీలు ఉంటే వాటిని ఐదింటికే పరిమితం చేసింది. SthreeShakti పేరుతోటి పదిహేను వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఐదేళ్ల వరకు కూడా పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. అమ్మ ఒడి మేము ప్రారంభించిన దాన్ని ఈ రోజున కోతలతోటి అమలు చేస్తున్నారు. మొదటి ఏడాది ఎగ్గొట్టారు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల మీద ఆయన చేస్తున్న ఆరోపణలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఆయన అమ్మ ఒడి అని వచ్చాడు. ఇంటికి ఒక వ్యక్తికే ఒక ఎంతమంది ఉన్నా కూడా ఒకళ్ళకే పథకాన్ని అమలు చేయడం కూడా జరిగింది. దానికి కూడా అమలు చేసిన దాన్ని కూడా కోతలు విధించాడు. కారణం ఏంటంటే నాలుగు వందల యూనిట్లు, అదే నాలుగు వందల రూపాయలకు అదనంగా బిల్లు వస్తేనో, లేదంటే మామూలుగా వాళ్ళకు ఒక వాహనం ఉంటేనో, అలాంటి వాళ్ళందరినీ గుర్తించామని చెప్పని ఏ విధంగా మామూలుగా ఎవరన్నా వాలంటీర్లే చెప్పి వాళ్ళ ఇంటి ముందు ఒక వాహనం పెట్టించేసి ఫోటోలు తీయించేసి వాళ్ళకి వ్యతిరేకమైన వాళ్ళందరికీ ఆ విధంగా పెట్టేసి వాళ్ళకి వాహనం ఉంది అని చెప్పని వాళ్ళే రాసి దాన్ని చెల్లుబాటు కాకుండా చేసి ఆ రోజు ఆ రోజు కోతలు విధించింది వాళ్ళు. ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం. పైపెచ్చు వీళ్ళు మేము వచ్చిన కాడించే ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పుకోవట్లేదుగా. ఆర్థిక ఇబ్బందుల్లో మాకు ఉండయి కాబట్టి మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాము, సమయం పట్టిద్ది అని చెప్పని స్వయంగా ChandrababuNaidu గారు శాసనసభలో ప్రకటించారు. బయట కూడా పత్రికలు ప్రసార మాధ్యమాలకి వివరణ ఇస్తూ ఇదిగో ఆర్థిక ఇబ్బందులు ఇలా ఉండయి కాబట్టి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నాం, త్వరలో వాటిని అమలు చేస్తామని చెప్పారు. అట్లానే అమలు చేసుకుంటూ వచ్చారు. ఈరోజు TallikiVandanam అని చెప్పని ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తున్నారు. దాంట్లో మిగిలిన మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూడా ఈరోజు విడుదల చేయడానికి మార్గదర్శకాలు విడుదల చేయటం కూడా జరిగింది. అంటే ఇక్కడ గుర్తించి, అంటే ఏదైతే అనాథాశ్రమంలో ఉంటున్నారో లేదంటే ఏడుగురు కంటే అదనంగా ఉండే పిల్లలే ఉన్న కుటుంబాలను కూడా గుర్తించేసి వాళ్ళకు కూడా పథకాన్ని వర్తింపజేసే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అంటే అర్హులైన ఏ ఒక్కళ్ళకు కూడా ఈ పథకం అందకుండా ఉండకూడదనే భావనతోటి, అందరికీ అందాలనే ఆలోచనతోటి ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తానే ఉంది. ఆయన ఎన్ని చెప్పుకున్నా ఎన్ని మాట్లాడుకున్నా ఇదైతే ముందుకు తీసుకెళ్తున్నారు. దాని గురించి రెండో ఆలోచనే లేదు. ఇక ఫ్రీ బస్ అనేది SthreeShaktiకి సంబంధించి ఫ్రీ బస్ అనేది కనుక మనం కనుక ఈరోజు పరిగణలో తీసుకుంటే దానికి సంబంధించినంత వరకు పదకొండు వేల రెండు వందల యాభై ఆరు బస్సులే ఉన్నట్టు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద. దాంట్లో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు ఐదు శాతం అనే బస్సుల్లో ఈరోజు ఈ మహిళలకి ఉచిత ప్రయాణానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలన్నీ విడుదల చేయడం కూడా జరిగినాయి. ఇప్పటికే ఇబ్బడి ముబ్బడిగా వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం యావత్తు మొత్తం తిరగడానికి అవకాశం ఉంది. వాళ్ళు అది పథకం అమలు కావతలకి ఇది జిల్లాకేనో మండలానికేనో నియోజకవర్గ స్థాయికేనో ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు రాష్ట్ర స్థాయి మొత్తం కూడా ఈరోజు వాళ్ళు ప్రయాణం చేయడానికి అవకాశం కలగజేస్తుంది. వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు. బాధ ఎవరు పడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి పడిపోతున్నాడు. అరే రే మనం వీళ్ళు ఇవ్వలేరు అనుకున్నాం, రాష్ట్ర ఖజానాన్ని సంపూర్ణంగా మనం సంకనాకిచ్చేసాం, ఏమీ మిగల్చకుండా చేసాం, అప్పులు తీసుకురావడానికి వీళ్ళ దగ్గర ఆస్తులు కూడా లేకుండా చేసాం మనం. కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితులు వీళ్ళకి అప్పులు ఇయ్యరు, కాబట్టి ఈ పథకాలు అమలు చేయరు అని చెప్పని ప్రగాఢంగా నమ్మి ధైర్యంగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ పథకాలు ఒక్కోటి ఒక్కోటి అమలు చేసుకుంటూ వస్తుంటే అతను నిద్రపట్టల. కారణం ఏంటంటే తనుండి ఏం చేయలేకపోయాడు, వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారో చూస్తూనే కాకుండా విజయవంతంగా అప్పుడు వాలంటీర్ల మీదే నమ్మకంతో అతను పనిచేశాడు. వాలంటీర్లు లేకుండా ప్రభుత్వ ఉద్యోగులతోటే ఈరోజు ప్రభుత్వం పనిచేయించుకుంటుంది. అతనికి కూటమికి ఉన్న వ్యత్యాసం ఇప్పుడు అతనైతే గుర్తించాడని అయితే నేనైతే భావిస్తున్నా. ఇక మూడోది దీపం పథకం. దీపం పథకంలో ఇప్పుడు రెండు సిలిండర్లు అందజేయడం కూడా జరిగింది. ఈ రెండు సిలిండర్లతో పాటు అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఒకేసారి మూడు ఇవ్వరు కదా, ఆ మాత్రం ఆలోచన కూడా లేకుండా వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చేస్తూ ఉన్నారు. సరే, వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రెండోది ఇస్తున్నారు, రేపు మూడోది కూడా వాళ్ళు ఇస్తారు. అసలు ఈ దీపం పథకం తీసుకొచ్చిందే ChandrababuNaidu గారు. ఎందుకంటే ఆ రోజు మహిళామ తల్లులు మామూలుగా పొయ్యిల ముందు ఉండి గొట్టాలు పట్టుకుని ఊదుకుంటూ వంట చేసుకునే క్రమం ఆయనకు క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి దాని నుంచి విముక్తి కలగజేయాలని చెప్పని ఆయన ఆ రోజు డ్వాక్రా మహిళలని ఎలాగే దీపం పథకాన్ని ప్రారంభించేసి మహిళలందరికీ కూడా ఆ రోజు గ్యాస్ సిలిండర్లు అనుమతిచ్చాడు, శాంక్షన్ చేశాడు. తద్వారా ఈరోజు ఎంతోమంది లబ్ధి పొందారు, ఈరోజు కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళ శ్రమ కొంతవరకు తప్పిందని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను. మరి ఆ పథకానికి ఈరోజు రెండు సిలిండర్లు ఇచ్చిన తర్వాత ఈయన ఈరోజు వాళ్ళ మీద ఏదో అభిమానం వెళ్ళగక్కి ఈ ప్రభుత్వం ఏదో అన్యాయం చేసి మాట్లాడుతుందంటే నిస్సందేహంగా దాని గురించి వాళ్ళు చర్చించుకుంటారు, అందుట్లో అనుమానమే లేదు. ఇప్పుడు ఫ్రీ బస్ అయిపోయింది, మామూలుగా దీపం పథకం అయిపోయింది, TallikiVandanam అయిపోయింది. ఇక నాలుగోది రైతు. రైతులకు సంబంధించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామన్న ఆలోచనతోటి ఈరోజు కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలతోటి పాటు ఐదు వేల రూపాయలు ఇక్కడికి ఇచ్చేసి ఈరోజు ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయినవి మొన్నే.
అంటే వాళ్ళు ఏదైతే వీళ్ళు నెరవేర్చరో, హామీలు అమలు చేయరు అనుకుంటున్నారో అవన్నీ వీళ్ళు పూర్తి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక రెండు పథకాలు మిగిలి ఉన్నాయి. దానికి సంబంధించి త్వరలోనే వాటిని కూడా ఇస్తామని చెప్పని వీళ్ళు ప్రకటించడం కూడా జరిగింది. అలాగే పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చేసి మహిళలకి నెలకి పదిహేను వందలు ఇస్తానన్న పథకాన్ని దాంట్లో అనుసంధానం చేయడానికి ఈరోజు పదిహేను లక్షల మందిని గుర్తించడం కూడా జరిగింది. పదిహేను లక్షలు అంటే ఏ పథకం రాని వాళ్ళకే కదా అది, ఇక్కడ గమనించుకోవాలి. ఏ పథకం రాని వాళ్ళకి మాత్రమే అది. అంటే వితంతు పెన్షన్లు కావచ్చు, అది ఎంతోమందికి వెళ్ళిపోతే, కాకపోతే మిగిలిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. వాళ్ళని కూడా గుర్తించేసి వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి, నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకి ఆ పథకం ఇస్తామని చెప్పి చెప్పారు. త్వరలో దాన్ని కూడా కార్యాచరణ పెట్టే క్రమంలో భాగంగా ఈ ఫోర్ పీ ఫోర్ విధానంతో ఎవరినైతే లబ్ధిదారులుగా ఎన్నుకుంటున్నారో బంగారు కుటుంబాలలాగా వాళ్ళ పోను మిగిలిన వాళ్ళకి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా రేపు పొద్దున అవన్నీ పారదర్శకంగా ఒక ముందుకు వెళ్తూ ఉంటే తర్వాత అవి తీసుకుని వెళ్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఇంకా మిగిలింది ఏంటి, ఒకే ఒక పథకం, విద్యార్థిని విద్యార్థులు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగ భృతి, దానికి సంబంధించింది కూడా కార్యాచరణ రూపొందిస్తున్నారు. త్వరలో కూడా ఇస్తామని చెప్పని మన లోకేష్ బాబు గారు కూడా ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి వీళ్ళేమి దాచుకోవట్లేదు వాళ్ళలాగా. ఇక సూపర్ సెవెన్ అన్నాడు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటున్నారంటే నిస్సందేహంగా సూపర్ సెవెనే. సూపర్ సిక్స్ని నమ్మారు కాబట్టి ప్రజలు క్రికెట్లో సిక్సర్ కొడితే గ్రౌండ్ బయటపడితే ఏ విధంగా ఉంటుందో ప్రజలు ఆ విధంగా నిన్ను బౌండరీ దాటేసి బయటకు పంపించారు కాబట్టి దాన్నే సూపర్ సెవెన్గా మనం భావించాలి. ఇట్లా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చడమే భాగంగా, దాంట్లో భాగంగానే కాకుండా ఈరోజు అన్నా క్యాంటీన్ కావచ్చు, వాళ్ళు ప్రకటించనివి కావచ్చు, ముందుకు తీసుకెళ్తానే ఉన్నారు. ముఖ్యంగా రైతుల గురించి చూసుకుంటూ ఉంటే ఏదైతే మెట్ట ప్రాంతం రైతులు ఉన్నారో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంత రైతులు ఉన్నారో వాళ్ళకి బిందు సేద్యం కింద కావచ్చు, లేకపోతే డ్రిప్ ఇరిగేషన్ కింద కావచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ChandrababuNaidu గారు ఎస్సీలకి ఎస్టీలకి వందకు వంద శాతం రాయితీ, బీసీలకు వచ్చేసరికి తొంభై శాతం రాయితీ, మిగిలిన వాళ్ళకి వచ్చేసరికి తక్కువ రాయితీతోటి ఎన్ని వేల కిలోమీటర్ల ఇవ్వటం జరిగిందో మనందరికీ తెలుసు. దాన్ని ఐదు సంవత్సరాలు ఆ పథకాన్ని ముందుకు తీసుకెళ్లకుండా ఇలా ఆపేయటం కూడా జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ దాన్ని కొనసాగించుతూ ముందుకెళ్తానే ఉంది. కౌలు రైతుల గురించి కావచ్చు, వీళ్ళు ఇంకా ముందుకి తీసుకుని వెళ్తున్నారు. రైతులకి భూసార పరీక్షలతో పాటు నాణ్యమైన విత్తనాలు అందజేసి, అలాగే పంట గిట్టుబాటు ధరల గురించి ఆలోచించుకుంటూ మనం చూసాం తోతాపురి మామిడి కావచ్చు, లేకపోతే మిర్చి రైతులకు కావచ్చు, పొగాకు రైతులకు కావచ్చు, ఏ విధంగా ఆదుకొని ముందుకెళ్ళాలో. ఈరోజు ఉల్లి రైతుల గురించి ముఖ్యంగా ఉల్లి రైతుల గురించి ప్రభుత్వమే కొనమని చెప్పి ChandrababuNaidu గారు ఏ విధంగా ముందుకెళ్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. అంటే పన్నెండు రూపాయలు ధర చెల్లించేసి వాళ్ళకి ప్రభుత్వమే కొని నిలవబెట్టి రేపొద్దున ప్రజలకు అందజేయాలి. అప్పుడేమవుతుంది, మార్కెట్లో బ్లాక్ మార్కెట్ జరగకుండా అధిక ధరలు రాకుండా, ఇప్పుడు పన్నెండు రూపాయలు కొన్నారనుకోండి, రేపు పొద్దున రైతు బజార్లకు తరలించారనుకోండి, ఒకవేళ ఇప్పుడు కొని ఏదైనా ఆరబెట్టినా కూడా ఒక ఇరవై ఐదు శాతం దాంట్లో తగ్గినా మిగిలిన డెబ్బై ఐదు శాతం అంటే ఇరవై ఐదు శాతం అంటే పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలకు అమ్మినా రైతులకు అందుబాటులోకి వస్తాయి కదా. అంటే ఈ విధంగా ప్రభుత్వం ఆలోచించి ముందుకు తీసుకెళ్తా ఉంది. దానికి రవాణా ఖర్చులు ఉంటే ఇంకొక ఐదు రూపాయలు పడతాయి, ఇరవై రూపాయలకు రైతులకైతే అందుతాయి కదా, వినియోగదారులకైతే అందుతాయి కదా, రైతులకు పన్నెండు రూపాయలు అయితే వస్తున్నాయి కదా. ఇది ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు. ఇవన్నీ కూడా ఇప్పుడు అన్నా క్యాంటీన్లు తీసుకొని పేదవాడి రైతులు కొట్టడానికి నువ్వు ప్రయత్నం చేసావు, కడుపు కొట్టడానికి. మరి ఆ పేదవాళ్ళందరూ ఈరోజు కూడా తృప్తిగా భోజనం చేస్తున్నారు. పదిహేను రూపాయలు ఉంటే ఉదయం పూట అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, మూడు పూట్ల కడుపారా తింటున్నారు వాళ్ళు. మరి నువ్వేం చేసావు? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఏది అమలు చేయలేదు, ఏది అమలు చేయొచ్చు, దానివల్ల ప్రజలకి ఏం ఉపయోగమో ఆ విధంగా ముందుకెళ్తానే ఉంది. ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఉంది. అలాగే పరిశ్రమలు తీసుకొస్తానే ఉన్నారు. అలాగే మీరు చేసినటువంటి కుంభకోణాలు కూడా వెలుగుతీస్తూనే ఉన్నారు. రెండు అటు కుంభకోణాలను బయటకు తీస్తున్నారు, ఇటు అభివృద్ధి పదాలను ముందుకు తీసుకెళ్తున్నారు, అలాగే సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇదే విధంగా ముందుకెళ్తే భవిష్యత్తు లేదన్న ఉద్దేశంతో మళ్ళీ ఆ పార్టీ ఎటు ప్రజలు రానియకుండా చేశారు. భవిష్యత్తులో ఇక ఆనవాళ్ళు కూడా కనపడదేమన్న భయం కొద్దీ ఈయన ఈరోజు ఇవి ప్రకటన చేస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.